Hi, welcome back to Medhansh Official 2023. ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శ్రీరామనవమి ఎలా జరుగుతుందో చూసేయండి. వీళ్ళంతా ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళంతా, ఆంటీ వాళ్ళు అందరూ సేమ్ శారీస్ కట్టుకొని వచ్చారు. ఇంకా షాప్ దగ్గర కొబ్బరికాయలు తీసుకుని అందరు చూడండి సేమ్. అంటే లాస్ట్ టైం బొడ్రాయి పండుగ కదా, అప్పుడు అందరు తీసుకున్నారు సేమ్ సేమ్. సో ఇప్పుడు శ్రీరామనవమికి కూడా అందరూ సేమ్ శారీస్ కట్టుకొని అందరూ మంచిగా టెంపుల్కి వెళ్తున్నారు.
నీ లెక్కనే ఉన్నారు.
బాయ్. వీళ్ళందరూ లైన్గా నిలబడ్డారు.
సాయంత్రం కోడలు పట్టుకొని పోతే మంచిగుండు.
ఇంకా మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాం. అంటే చాలా లాంగ్ ఉంటుంది, నడుచుకుంటూ అయితే వెళ్ళలేదు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మా అన్నయ్య టెంపుల్ దగ్గర తీసుకొచ్చిండు. ఇంకా ఇది మా రాములవారి టెంపుల్. రీసెంట్గా ఒక 3 ఇయర్స్ అవుతుంది అన్నట్టు కన్స్ట్రక్షన్ చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ కొత్తగా ఈ ఇయర్ అయితే రథం తీసుకున్నారు. రథం తీసుకొని ఈసారి ఈరోజు రథం ఊరేగింపు ఉంటుంది దేవుడిది. అది నేను మళ్ళీ ఒకవేళ కుదిరితే వీడియో తీసి షార్ట్లో అయినా పెడతాను. ఇంకా చూడండి, మా ఊరు ప్రజలంతా ఇక్కడనే ఉన్నారు. చాలా, కానీ ఎండాకాలం కదా, ఫుల్ ఉడకపోస్తుంది. ఇంకా కన్నయ్యను కూడా తీసుకొని పోయినా. కన్నయ్య కొద్దిసేపు ఉంటే మళ్ళీ ఇంటికి వచ్చేసిండు, అంత ఉడకపోసింది అన్నమాట. అక్కడ ఫుల్ ఎండాకాలం కదా, ఇంకా టెంట్ల కింద ఉండేసరికి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. పెళ్ళి కంప్లీట్ అయ్యే టైంకి వెళ్ళినాం.
అప్పుడు దేవుడు గుర్తురాడు. ఎందుకంటే సుఖం వచ్చింది కదా, అంతేనా కదా? సుఖం వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు ఎవరికైనా? వస్తాడా? రాడు. మనిషి యొక్క మెంటాలిటీ అలాంటిది. సుఖం ఉన్నప్పుడు భగవంతుడు అనేవాడు మనకు గుర్తుకు రాడు. ఎప్పుడైతే మనకు కష్టం వస్తుందో ఆ కష్టం వచ్చినప్పుడే భగవంతుడు గుర్తొస్తాడు. అలా ఆ నారాయణుడు ఏం చేస్తాడా? మొదటగా మనం కష్టాలు పెట్టి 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 తర్వాత
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి భగవాన్ త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
పరిపాలయ. రామచంద్ర భగవాను కీ, బోల్ సీతారామచంద్ర భగవాను కీ, బోల్.
జై శ్రీరామ్. ఇంతవరకు కూడా కళ్యాణంలో మన మాంగళ్య ధారణాన్ని.
నెక్స్ట్ ఇంకా తలంబ్రాలు తాళి కట్టడం అయిపోయింది చూసారు కదా. తర్వాత ఇంకా తలంబ్రాలు, ఇంకా తలంబ్రాలు అయిపోయినాయి, తలంబ్రాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ దేవుడికి అయితే మాల వేయడం ఉంది.
క్లాప్స్ కొట్టు
బాగుంటుంది చూడండి, స్వాములందరూ చాలా బాగా డ్యాన్స్ చేశారు.
కొట్టు, క్లాప్స్ కొట్టు.
ఇంకా నెక్స్ట్ ఇంకా దేవుడిది మాలాధారణ ఇదైతే చాలా బాగా జరిగింది. స్వాములందరూ మాల పట్టుకొని దేవుళ్ళై ఇట్లా డ్యాన్స్ చేసుకుంటా బాగా జరిగింది. స్వాములంతా ఎంజాయ్ చేశారు దేవుడి పెళ్ళిని. చూడండి ఎంత బాగా జరిగిందో. దేనికి ముందు ఇంకా మా తాత కూడా చేసిండు, అదైతే కామెడీ ఉంటుంది. అది వీడియో నేను షార్ట్లో పెడతాను చూడండి. ఇంకా దేవుడి మాలాధారణ అయిపోయిన తర్వాత దేవుడి కళ్యాణం ముగిసింది. ఇంకా మేము ఇంకా అక్కడ అన్న ప్రసాదం పెడితే అన్నదానం కూడా.
నమస్కుర్యాన్నాశ్లింగే దేవదేవతా ప్రేణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమాతి.
అండ్ ఇంకా మేము లాస్ట్కి ఇంకా దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి దేవుడి దగ్గర మొక్కుకొని ఇంకా చూడండి రాముల వారి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని ఇంకా అక్కడ నుంచి అన్నదానం ప్లేస్కి వెళ్ళినాం. అక్కడ అన్నదానం జరిగింది. అన్నదానం కూడా చాలా బాగా జరిగింది. అన్నదానం ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాం. అండ్ ఇంతే video. Thank you for watching and please do like, share and subscribe. మన వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండ్ షేర్ చేయండి. Thank you for watching. Follow for more.